ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైన ఈ దేవీ నవరాత్రులలో ప్రతినిత్యము అమ్మవారిని పూజిస్తూ ఉన్నాం కదా. రేపు నాలుగవ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, ఏ మంత్రాన్ని జపం చేయాలి, అమ్మవారిని ఏ పూలతో పూజించినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రేపు నాలుగవ రోజు శ్రీశైలంలో అమ్మవారిని కూష్మాండాదేవిగా అలంకరించి పూజిస్తారన్నమాట. విజయవాడ కనకదుర్గమ్మను కాత్యాయని దేవిగా అలంకరించి పూజిస్తారు. మీరు ఇంట్లో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించి పూజించేటట్లయితే పూజా డెమో వీడియోలో నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయి నమః అని చెప్పి ఉంటానో అక్కడ మీరు ఓం శ్రీ కాత్యాయని దేవి అయి నమః అంటూ అమ్మవారికి పూజ చేసుకోండి. మీరు కూష్మాండాదేవిగా అమ్మవారిని అర్చించేటట్లయితే నేను పూజా డెమో వీడియోలో ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయి నమః అని చెబుతూ షోడశోపచార పూజ చేశానో అక్కడ మీరు ఓం శ్రీ కూష్మాండాదేవి అయి నమః అని చెబుతూ అమ్మవారిని పూజించుకోవచ్చు. రేపు నాలుగవ రోజు అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలంటే క్షీరాన్నము. క్షీరాన్నం తెలుసు కదా, పాలతో చేస్తారు. లేదా పానకము, వడపప్పు నివేదన చేయవచ్చు. నీళ్లలోకి బెల్లాన్ని వేసి కరిగించి చక్కగా యాలకుల పొడి వేసి ఒక తులసి దళాన్ని వేసి పానకంగా తయారు చేసి అమ్మవారికి సమర్పించండి. అదేవిధంగా వడపప్పు నైవేద్యంగా సమర్పించినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్యలో మంచి సఖ్యత ఏర్పడుతుంది. కొంతమంది ఇళ్లలో చూడండి, భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారు. నాలుగవ రోజు అమ్మవారిని పూజించి పానకము, వడపప్పు నివేదన చేసి అమ్మవారిని స్తుతించినట్లయితే భార్యాభర్తల మధ్యన ఒక మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఎప్పుడూ భార్యాభర్తలు సంతోషంగా కలిసిమెలిసి ఉంటారు. దేవీ నవరాత్రులలో అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు నాలుగవ రోజు ఏ రంగు వస్త్రాల్ని ధరించాలి? ఎరుపు రంగు వస్త్రాల్ని ధరించాలి. స్త్రీలైతే ఎర్రని చీర, ఎర్రని రవిక ధరించి అమ్మవారిని పూజించవచ్చు. పురుషులైతే ఎర్రని పంచ, ఎర్రని కండువా ధరించి అమ్మవారిని పూజించవచ్చు. ఎర్ర రంగు వస్త్రాలు మా దగ్గర లేదు గురువు గారు అంటే తెలుపు రంగు వస్త్రాలనైనా ధరించి నాలుగవ రోజు అమ్మవారిని పూజించవచ్చు. దేవీ నవరాత్రుల పూజ చేసేటువంటి వాళ్ళు నాలుగవ రోజు అమ్మవారికి ఏ పూలను సమర్పించాలి అంటే చేమంతి పూలు, గులాబీ పూలు అమ్మవారికి సమర్పించాలి. చేమంతి పూలు మార్కెట్లో దొరుకుతాయి కదండి, ఆ చేమంతి పూలు, అదేవిధంగా గులాబీ పూలు, దానితో పాటు మరువము, ధవనము అమ్మవారికి సమర్పించినట్లయితే అమ్మవారు తొందరగా ప్రసన్నురాలై మీ యొక్క కోరికలను తీరుస్తుంది. ఇక నాలుగవ రోజు విసర్జించవలసినటువంటి వస్తువు ఏదంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ.
అంటే తెల్లగడ్డ, ఎర్రగడ్డ అని పిలుస్తారు కదా, ఈ ఉల్లిపాయ వెల్లుల్లిపాయను అస్సలు భుజించకూడదు. ఈ దేవీ నవరాత్రులలో దీక్షగా అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు ఈ 9 రోజులు కూడా ఈ ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, మసాలా వస్తువులు ఇటువంటివి స్వీకరించరు. సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తారు. కానీ మామూలుగా పూజ చేసేటువంటి వాళ్ళు కూడా నాలుగవ రోజు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ అస్సలు తినకూడదు. ఇంట్లో ఏ వంటల్లో కూడా ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ వాడకూడదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రేపు ఎవరైనా ఒక సువాసిని ఇంటికి పిలిచి వారికి వాయనం ఇవ్వాలి. పసుపు కుంకుమ ఇచ్చి ఒక ఎర్ర రంగు రవికను, ఎర్ర రంగు గాజుల్ని వారికి ఇచ్చి ఒక గులాబీ పువ్వు ఇచ్చి వారి పాదాలకు నమస్కారం చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. దీర్ఘ సౌమంగళి భాగ్యం సిద్ధిస్తుంది. ఈ దేవీ నవరాత్రులలో 9 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క సువాసిని ఇంటికి పిలిచి వాయనం ఇవ్వడం చాలా మంచిది. ఎందుకంటే నవదుర్గలను మన ఇంటికి పిలిచి పూజించినటువంటి ఫలితం మనకు లభిస్తుంది. ఇక రేపు నాలుగవ రోజు ఏ మంత్రాన్ని జపించాలంటే సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దధానా హస్త పద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తుతే. ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. కుదరకపోతే 48 సార్లు జపం చేసుకోండి. కనీసం 9 సార్లు అయినా ఈ మంత్రాన్ని జపం చేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా రేపు అమ్మవారి చిత్రపటం దగ్గర ఒక తమలపాకు పెట్టి చక్కగా కుంకుమార్చన చేయండి. ఓం శ్రీ కాత్యాయని దేవి నమః, ఓం శ్రీ కాత్యాయని దేవి నమః అని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు కుంకుమార్చన చేసి ఆ కుంకుమను కుంకుమ డబ్బాలో పెట్టుకొని ప్రతినిత్యము ధరించినట్లయితే కాత్యాయని వ్రతం చేసినటువంటి ఫలితం మీకు లభిస్తుంది. మీ భర్త నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవిస్తాడు. ఇది పరమసత్యం. అమ్మవారిని నమ్మి పూజించండి. అమ్మవారు సర్వకాల సర్వవస్థలందు మీకు రక్షగా ఉంటారు. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.